హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూసారా మా గార్డెన్లో పూచిన Brahma Kamalam. ఈ Brahma Kamalam రాత్రిపూట మాత్రమే పూస్తాయండి. అది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, వేసవి కాలంలో జూన్లో మాత్రమే పూస్తాయండి ఇవి. ఇవి చాలా పెద్దగా ఉంటాయి. వీటిని Brahma Kamalam అని అంటారండి. ఇవి నీళ్ళల్లో పూయవు, మామూలుగా మట్టిలోనే వస్తాయండి. ఆకుల నుంచి కనుపుల మధ్య నుంచి ఈ పూలు అనేవి వస్తాయి. వీటికి ఎండ తర్వాత నీడ సమానంగా ఉండాలి. ఎక్కువ వేడి ఉన్నా కూడా అవి రావు. అందుకే ఇక్కడ కర్ణాటకలో ఎక్కువ బాగా వస్తాయి. మేము బెంగళూరులో ఉన్నాం కాబట్టి ఇక్కడ వర్షాలు తర్వాత ఎండ అలాగే చల్లదనము ఉంటుంది కాబట్టి ఇక్కడ చాలా బాగా వస్తాయి. మొక్క కూడా చాలా త్వరగా ఎక్కొచ్చేస్తుందండి. అంటే నాటిన వెంటనే దానికి సారము ఎక్కువగా నీళ్లు కూడా తీసుకోదు, సారం కూడా ఎక్కువ అవసరం లేదు. మట్టిలో మామూలు మట్టిలో కుండీలో పెట్టినా కూడా చాలా బాగా వచ్చేస్తుంది. మేము ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒకే ఒక ఆకు తెచ్చి నాటానండి నేను. ఆ ఆకు ఇంత పెద్ద మొక్క అయిపోయింది, ఇంత పెద్దగా చెట్టు అయిపోయింది. ఆ ఆకులన్నీ కూడా ఇప్పుడు కట్ చేసినప్పుడల్లా ఆ ఆకులు కూడా నేను వేస్ట్ చేయకుండా ఇంకొక ఇంకొక కుండీలో పెడుతూ వచ్చాను. ఆ ఆకుల నుంచి వేర్లు వచ్చి అక్కడి నుంచి కూడా పూలు వస్తూ ఉంటాయి. సంవత్సరానికి ఒక్కసారి, ఒక్కొక్కసారి పది పదిహేను అట్లా ఎక్కువ పూలు కూడా బాగా వస్తాయండి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చినా కూడా అన్ని ఆకుల నుంచి వచ్చేసరికి చాలా ఎక్కువ పూలు అవుతాయి. మాది చిన్న గార్డెన్ అండి. ఇక్కడ సంపంగి చెట్టుకి మనీ ప్లాంట్ అల్లించాము, పెద్ద పెద్ద ఆకులు వచ్చేసాయి. తర్వాత మందారం చెట్లు ఇవన్నీ కూడా వేసుకున్నాము. తర్వాత మల్లె చెట్టు మల్లె చెట్టు కూడా వేసాము అక్కడే. ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి మాకు బెంగళూరులో. సో అందుకే చెట్లు చాలా బాగా విచ్చుకున్నాయి, బాగా అందంగా ఉన్నాయి, పూలు కూడా బాగా కాస్తున్నాయి. ఇక చూడండి, ఇక్కడ మా అమ్మ ఇవన్నీ కోస్తూ ఉంది. ప్రతిసారి నేను కోసి దేవుడికి పెట్టేదాన్ని. ఈసారి మా అమ్మ వాళ్ళు వచ్చారు, అందుకే వాళ్ళ చేతనే ఈ పూలు కోయించి దేవుడికి పటాలకు పెట్టిస్తున్నానండి. మా అమ్మ మా నాన్న వచ్చారు. సో ఇవి ఈసారి తక్కువ వచ్చాయి, ఆరు పూలేమో వచ్చాయి. ఇంతకుముందు పది పన్నెండు అట్లా వచ్చేవి. అయితే ఇప్పుడు ఈరోజు ఐదు, మరుసటి రోజు ఒక ఐదు అట్లా వస్తున్నాయి. చాలా సువాసనగా చాలా అందంగా ఉంటాయి. ఒక్క పువ్వే ఎంత పెద్దగా ఉంటుందో. ఇవి చూస్తేనే ఆ బుట్ట నిండా పూలు ఉన్నట్టు అనిపిస్తాయి. ఒక్క పువ్వు రెండు పువ్వులు పెడితేనే ఎంత పెద్దగా అనిపిస్తాయి ఇవి. ఇంటి ముందర చిన్న ప్లేస్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి, చాలా అందంగా ఉంటాయి. ఒక ఆకు వేస్తే చాలు, ఇంకా ఆ ఆకు నుంచి ఇంకా మిగతా ఆకులన్నీ వచ్చేసి మనకి ఇంటి నిండా అల్లుకుంటుంది. ఇవి పెద్ద చెట్టు అయిపోతుంది.
ఎక్కువగా బయటకు వచ్చేసినప్పుడు నేను కట్ చేస్తూ ఉంటాను. అలాంటప్పుడు ఎవరైనా అడిగితే అందరికీ ఇచ్చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఒక ఆకు నుంచే చెట్టు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకా ఇవి ఈవినింగ్ మేము మల్లెపూలు కొన్ని ఉన్నాయి, పెరకలేదు అవి, అవన్నీ మా అమ్మతో పీకిస్తున్నాను. ఆ మల్లెపూలంతా ముద్ద మల్లెలు ఉన్నాయి ఇక్కడ, గుండు మల్లెలు కొంచెం ముద్దగా వస్తుంది. అది మైసూర్ మల్లెలాగా కొంచెం పెద్దగా ఉంటుంది ఈ మల్లె చెట్టు. ఇక్కడ రెండు మల్లె చెట్లు వేసినాను, రెండు రకాల మల్లెలు ఉన్నాయి. ఒకటి కాడ మల్లెలు అంటారు, ఆ కాడ మల్లెలు, తర్వాత ఈ గుండు మల్లెలు, ఈ ముద్దగా వస్తాయండి పెద్దగా. ఒక మల్లె పువ్వు పెట్టుకుంటేనే చాలా బాగా అందంగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఎండల కాలం కదా. ఇదిగో ఇక్కడ కూడా ఒక Brahma Kamalam ఉంది, అది చూసుకోలేదు మేము, లోపల ఉండింది. దాన్ని మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ కట్ చేస్తున్నాము. ఇవన్నీ ప్రతిరోజు నైట్ టైం చూసుకోవాలండి. రాత్రి ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర లోపల ఇవి పూస్తాయి, అంత లోపల చూసుకోవాలి. లేదా మనం మర్చిపోయామా మరుసటి రోజుకి వాడిపోతాయి ఈ పూలు, అప్పుడు వేస్ట్ అయిపోతుంది. రాత్రే చూసుకునేసి అవి పూలు కోసి దేవునికి పెట్టుకుంటే మంచిదండి. ఇంటి నిండా ఆ దేవుని రూమ్ నిండా మనకు ఎంత మంచి సువాసన వస్తుందో ఈ పూలు పెట్టినామంటే. Brahma Kamalam అని ఎవరి పేరు పెట్టారో కానీ నిజంగా ఇవి నిజంగా బ్రహ్మకమలమేనండి. చాలా బాగుంటాయి, తెల్లటి పూలే వస్తాయి, బాగా తెల్లగా వస్తాయి పూలు. దేవుని రూమ్లో అమ్మ వాళ్ళతో పెట్టిస్తున్నాను నేను. ఒక్కొక్క పువ్వు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నైటే పెట్టేసుకోవాలి, ఇంకా మనము పగలు అయితే పొద్దున అయితే అవి వాడిపోతాయి. వీటికి పెద్దగా పోషణ అంటే ఏమి ఎరువులు అవన్నీ వేయాల్సిన అవసరం లేదండి, మామూలు మట్టిలోనే వచ్చేస్తాయి బ్రహ్మకమలాలు. బయట కూడా ఇప్పుడు అమ్ముతున్నారనుకుంటాను. నేను మాకు పక్కింట్లో వేరే వాళ్ళ ఇంట్లో నుంచి నేను ఒక ఆకు తెచ్చి పెట్టానండి. సో ఇవి చాలా బాగా వచ్చేసాయి. ఇప్పుడు దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి మా ఇంట్లో ప్రతి సంవత్సరము జూన్లో ఈ బ్రహ్మ కమలాలు పూస్తూ ఉన్నాయండి. ముందంతా నేను నా వీడియోస్లో చూపించేదాన్ని. ఈ మధ్య నేను ఈ పూజల వీడియోస్ ఇవన్నీ చేయట్లేదు కాబట్టి ఈ మధ్య నేను చూపించడం లేదు. ఇంకా ఈసారి మాత్రం చాలా వచ్చాయని చూపిద్దామనేసి ఇప్పుడు చూపిస్తున్నాను. రెడీగా వచ్చాయి కరెక్ట్గా నేను చూసే టైంకి. ఒక్కొక్కసారి నేను మర్చిపోయి మరుసటి రోజు చూసుకునేసరికి వాడిపోయి ఉంటాయండి. సో ఇదండి, మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you.